నమస్తే, welcome to our channel. నేను మీ మాధవి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు wellness guide coach and story teller Soumya గారు. నమస్తే మేడం.
నమస్తే Madhavi.
Madam, mobile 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 ఎటు చూసినా మొబైల్ మ్యామ్. ప్రతి ఒక్కరు ఏజ్తో సంబంధం లేకుండా మొబైల్కి అడిక్షన్ అయిపోతున్నారు మ్యామ్ ప్రతి ఒక్కరు. సో తిను తింటున్నా మొబైల్ కావాలి, లేదు అంటే పక్కన పేరెంట్స్ కూర్చున్నా పిల్లలు మొబైల్, లేదా పిల్లలు కూర్చున్నా పేరెంట్స్ మొబైల్లో. వాళ్ళకు నవే డేస్లో మ్యామ్ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు మ్యామ్. అంటే సోషల్ మీద, సొసైటీ మీద ఎలాంటి అవగాహన లేకుండా పోతున్నాం. అంతగా టెక్నాలజీ, ఎంత టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా అసలు మినిమం తెలుసుకోలేకపోతున్నాం మ్యామ్. అంతగా మొబైల్కి అడిక్షన్ అయిపోతున్నారు. సో దీని నుంచి బయటపడాలంటే మార్గం ఏంటి మ్యామ్?
చాలా మంచి క్వశ్చన్ మాధవి. యాక్చువల్లీ మొబైల్ అనేది ఒక భూతంలా తయారైంది ఇప్పుడు.
ఉమ్,
పిల్లల చేతుల్లో చూస్తే భయం వేస్తుంది, ఏమేమి చూస్తారో అని ఇంకా టెన్షన్ వస్తుంది.
అవును మ్యామ్. ఉమ్,
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొబైల్కి అందరూ ఇంతగా ఎందుకు అడిక్ట్ అవుతున్నారని తెలుసుకుందాం ఫస్ట్.
ఉమ్,
మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు, లైక్ ఒక జిమ్ చేసాము, మనకు నచ్చిన పాట వినడము, ఏదైనా ఒక మంచి మంచి సీనరీ చూసామనుకోండి, ఒక న్యాచురల్ సీనరీ అలాంటిది ఏం చూసాం, మనకి హ్యాపీనెస్ కలిగించేది చూసామనుకోండి, మన మెదడులో ఒక హార్మోన్ విడుదలవుతుంది.
ఉమ్, అవును అవును. ఉమ్,
అది స్టిమ్యులేటరీ హార్మోన్ అంటారు, దాన్ని హ్యాపీనెస్ హార్మోన్ అని కూడా అంటారు.
ఉమ్, ఓకే.
దాని పేరే డోపమైన్.
ఉమ్,
ఈ డోపమైన్ రిలీజ్ అవ్వడం వల్ల మనకు హ్యాపీనెస్ ఎక్కువగా కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
సరే, ఇప్పుడు వీటికి ఇవి చేస్తున్నప్పుడు జిమ్ చేయడమో, బయటికి వెళ్ళడమో, సరదాగా ఫ్రెండ్స్తో ఉండడమో, నవ్వుతున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, మనకి ఇష్టమైన చేస్తున్నప్పుడు కూడా డోపమైన్ వస్తుంది కదా.
అవును. ఉమ్, ఉమ్,
మరి మొబైల్ చూస్తున్నప్పుడే ఎందుకు డోపమైన్ వస్తుంది, మరి దానికి ఎందుకు అడిక్ట్ అవుతున్నారంటే, మామూలు అప్పుడు ఒక ఇంటర్వెల్స్లో కొంచెంగా రిలీజ్ అవుతుంది అనుకుందాం.
ఉమ్, అవును.
మొబైల్ చూసేటప్పుడు ఏంటంటే ఆ క్వాంటిటీ ఎక్కువ క్వాంటిటీలో ఒక బల్క్గా రిలీజ్ అవుతుంది మనకి.
ఉమ్,
మన బ్రెయిన్లోకి డోపమైన్ అనేది ఒక బల్క్గా రిలీజ్ అవుతుంది. It gives a kick to the brain. Okay, ఇంకా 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 కావాలి, ఇంకా చూడు, ఇంకా చూడు, ఇలాంటి సిగ్నల్స్ వస్తాయి మనకి.
అవును.
ఇలాంటి ఇలాంటి సిగ్నల్స్ లోపలికి వస్తాయి.
ఉమ్,
సో అందుకు మనం ఆగకుండా will keep on scrolling అనమాట.
ఉమ్,
మనకే పని ఉంటుంది, వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి, చేసుకోవాలని తెలుసు, కానీ వదలలేకపోతున్నామంటే సంథింగ్ వెనకల దానికి కారణం ఉంది కదా.
అవును. అవును.
మనకే కంట్రోల్ లేదు. పిల్లలకి ఫస్ట్ అలవాటు చేపించిందే మనం, పని అయిపోతుందని అది పెట్టి అన్నం పెట్టేస్తాం.
మనం <laughs> ఈజీ ప్రాసెస్ అనుకుంటున్నాం మ్యామ్.
ఇప్పుడు జుట్టు పీక్కుంటే జుట్టు పీక్కుంటే ఏం లాభం లేదు మనం.
అవును.
సో మనము ఇంత డోపమైన్ అలవాటు అయింది సెల్ ఫోన్ చూసేటప్పుడు వచ్చేస్తుంది, ఆ హ్యాపీనెస్ వస్తుంది.
అవును.
కాబట్టి వాడికి చదువుకోమంటేనో, జిమ్ చేయమంటేనో, ఎగరమంటేనో, ఆడమంటేనో, వాకింగ్ చేయమంటే, ఇంకేదైనా చేయమంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఆ రేంజ్లో రాదు కదా ఇక్కడ.
రాదు.
అందుకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి మనం మాన్పించాలి అని అనుకుంటే ముందు పెద్దవాళ్ళు మానుకోవాలి.
హ్మ్.
చెప్పడం కాదు, be as a role model. మనం సెల్ ఫోన్లో తలకాయ దూర్చేసి నువ్వు వాడకరా అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుంది అని ఒక సామెత ఉంది.
<chuckles> <chuckles> అవును మ్యామ్.
మనం ఆ పని చేస్తూ మన పిల్లల్ని చేయొద్దంటే ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, నాలుగు రోజుల తర్వాత మీరే చేస్తున్నప్పుడు మేము ఎందుకు చేయ మేము ఎందుకు చూడకూడదు అని అనేస్తారు.
అవును మ్యామ్.
అన్నప్పుడు ఏం చేస్తారు?
<chuckles> అంతే.
తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు, అనేస్తారు. ఆ సిచ్యువేషన్ తెచ్చుకోకూడదు మనం. వాక్ your talk అని ఒక వర్డ్ ఉంది.
హ్మ్.
వాక్ your talk, నువ్వు చెప్పేది చేసి చూపించు.
హ్మ్.
వద్దంటున్నావు కదా వాళ్ళకి, వాడద్దంటున్నావు కదా, Time limits first of all మీరు పాటించండి.
అవును.
నేను ఈ టైం లిమిట్స్లోనే చూస్తాను అని పిల్లలకు అర్థమయ్యేలా మీరు బిహేవ్ చేయాలి.
హ్మ్.
ఓకే, ఈ టైంలో అబ్వియస్లీ మా అమ్మ ఖాళీగానే ఉంటుంది, వాడికి రిజిస్టర్ అయిపోవాలి, ఆ రేంజ్లో మీరు పాటించాలి.
అవును.
ఉత్తస్తమానం ఆ సెల్ ఫోనే చూస్తూ కూర్చుంటే మా అమ్మే పట్టుకున్నాం లేదు, నేను ఎందుకు పట్టుకోకూడదు అన్నట్టు వాళ్ళకి అనుకుంటారు.
అవును. అవును.
అదొకటి ఉంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారు, మనకి ప్రతిదానికి డిపెండెన్సీ సెల్ ఫోన్ మీద.
అవును.
స్కూల్లో ఏ ఎస్సేనో రాయమంటారు, గూగుల్ చేసేసుకోరా, చూసేస్తే నాలుగు పాయింట్లు వస్తే రాసేసుకోవచ్చు.
అవును.
మునుపు కూడా మనం ఎస్ఎల్ రాస్తాం, ఎలక్యూషన్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసాం, అప్పుడు ఇవి ఉన్నాయా? మన బుర్రలకు పదును పెట్టి వాళ్ళ ఆలోచించలా, నాలుగు పుస్తకాలు తీసి చూడలేదా, పాస్ట్ హిస్టరీస్ తిరగలేదా?
లేకుండే మ్యామ్. అవును.
ఇది అసలు మానేశారుగా పేరెంట్స్.
మానేస్తారు.
కంప్లీట్గా డిపెండింగ్ అని ఒక బొమ్మ గీయాలి, యూట్యూబ్లో చూడు చాలా మంది ఈజీగా గీసేసి ఉంటారు, నువ్వు గీసేసి అయిపోయింది.
అవును. <chuckles>
ఒక డిక్షనరీకి కూడా ఒక పదం వెతకాలంటే కూడా అసలు గూగుల్ మీద డిపెండ్ అయిపోతారు.
అవును.
ఇవి చిన్న చిన్న ముందు మనం బయటికి రావాలమ్మా,
ఇంతకుముందు ఇళ్లల్లో మంచి డిక్షనరీలో రామాయణం, మహాభారతం లాంటి బుక్స్ అలాంటివి ఉండేటివి. ఇప్పుడు అలా లేవు. ప్రతి ఒక్కరి ఫోన్‌లో మొబైల్స్.
అది అవసరం లేదు ఇప్పుడు. ఇది ఉందిగా,
అవి తీసి పక్కన పెట్టేస్తున్నారు.
చిన్న చిన్న పదాలు వెతకాలంటే డిక్షనరీ వాడండి. వాళ్ళకి అసలు డిక్షనరీ వాడడం కూడా తెలియట్లేదు ఇప్పుడు.
అవును. అవును.
ఇంత ఇంత డిక్షనరీలు ఉండేటి బాగా రకాల, అంటే చిన్న చిన్న పాకెట్ డిక్షనరీలు మొదలుకొని పెద్ద పెద్ద డిక్షనరీలు, శబ్దకోశం అన్నట్టు పెద్ద పెద్ద ఉండేటివి.
అవును. అవును.
అవసరమేంటి ఇప్పుడు? అసలు పుస్తకాలు అవసరమే లేకుండా పోతుంది ఇంట్లో.
<chuckles> అవును.
ఏది మనం చదివే టైం ఉండదు, పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉండదు, సెల్ ఫోన్ చూడకపోతే ఏమైపోతుందో, వాళ్ళకి వ్యూస్ మనమే కదా వేయాలి, పాపం వాడు బతికించాలి.
అవును.
ఇలా ఆలోచనలు. మీరు డిక్షనరీలు మీరు వెతకడం, మీరు వెతకండి, వాళ్ళకి వెతకడం నేర్పించండి. చిన్న చిన్న వాటికి వాటిని డిపెండ్ అవ్వకండి.
హ్మ్.
నీకు ఏదైనా చిన్న చిన్న కావాలా నేను రాసిస్తాను, నేను చెప్పిస్తాను, లేకపోతే నీకు తెలిసిన పాయింట్స్ నువ్వు చెప్పు, నాకు తెలిసిన పాయింట్స్ నేను చెప్తాను, దాన్ని మనం ఎలాబరేట్ చేసుకుందాం.
అవును.
వాళ్ళకి క్రియేటివ్ థింకింగ్ మనం అలవాటు చేయించట్లేదు మాధవి, కంప్లీట్గా డిపెండెన్సీ వెళ్ళిపోతుంది.
అవును.
రేపు పొద్దున చాట్ జీపీటీనో గూగుల్లో లేకపోతే వాడు బతికేమైపోతుంది అన్నట్లు అయిపోయింది అసలు.
అవును. <chuckles> అవును మ్యామ్.
అంతేనా?
అవును.
అలాంటి సిచ్యువేషన్స్. ఇంకోటి యూజువల్లీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు తెలుసా, పండేసి టేబుల్ మీద పెట్టేస్తారు, డైనింగ్ టేబుల్ మీద.
అవును.
ఇంకా ఆ భోంచేసే టైం టీవీకే అంకితం అన్నట్లు, ఆ నిమిషం వేస్ట్ చేసుకోకూడదు అన్నట్లు బళ్ళల్లో పట్టుకుని వెళ్ళిపోయి టీవీ మీద కూర్చొని ఏం తింటున్నారో ఎంత తింటున్నారో ఏమీ తెలియదు వాళ్ళకి.
<chuckles>
చేతులు ఎండిపోతుంటాయి, మూతులు ఎండిపోతుంటాయి, కడుక్కోరు, అలా వెళ్ళి చూస్తూనే ఉంటారు.
<chuckles> అవును.
ఇది కరెక్ట్ కాదు. పిల్లలే పిల్లల్నే అనక్కర్లేదు, పేరెంట్సే ముందు చేస్తున్నారు ఆ పనులన్నీ.
హ్మ్.
అక్కడ ఆవండి మీరు. వాడు వెళ్ళిపోతుంటే రా ఇక్కడ రా, టేబుల్ దగ్గర కూర్చొని మనం తిందాం కలిసి.
అవును.
చిన్నపిల్లలైతే ముందు అసలు సెల్ ఫోన్లు ఇవ్వకండి. చక్కగా ఏమైనా టాయ్స్ పెట్టుకోండి ముందర. లేదు వాడికి అర్థమవుతుంది ఇంకా కొంచెం పెద్ద పిల్లడు అంటే బొమ్మల పుస్తకాలు ఉన్నాయా అవి పెట్టండి.
అవును.
వాళ్ళకి అబ్జర్వేషన్ అలవాటు అవుతుంది.
హ్మ్.
మీరు పిల్లల్ని గమనించారు ఎప్పుడైనా స్క్రోల్ చేస్తుంటే ఇలా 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 కళ్ళు fast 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 move అవుతుంటాయి.
fast fast.
అంటే వాడికి ఫికిల్గా తయారు చేస్తున్నాం మనము.
అవును.
అబ్జర్వేషన్ చేయడానికి ఒక టైం ఇవ్వట్లేదు.
అవును.
వాళ్ళకి ఇదేదో కలర్ కలర్గా మారిపోతుంది అన్న ఫీల్, వాళ్ళకి అవన్నీ తెలియదు కదా, అదేంటో మారిపోతుంది, నాకేదో వేరే వేరే వస్తున్నాయి అన్న ఫీలింగ్లో ఉంటాడు.
అవును. హ్మ్.
ఒక బొమ్మ ఇవ్వండి, అబ్జర్వేషన్. మీరు సిసింద్రి సినిమా చూసింటారు ఎప్పుడెప్పుడు, మా అబ్బాయి ఎవరు నా పేరు గుర్తు రావట్లేదు, నాగచైతన్య బ్రదర్ అఖిల్, సిసింద్రి సినిమా.
ఓకే. హ్మ్. అవునవును.
అది మిస్ అయిపోతే కూడా బుక్స్ చూసి పలానాదైనా రికలెక్ట్ చేస్తున్నా చెప్తారు.
అవును.
అది జరుగుతుందమ్మా, నిజంగానే జరుగుతుంది కూడా.
హ్మ్.
పిల్లలకి మనం చూపిస్తా వస్తే they will identify that.
అవును.
ఆ బుక్ తీసి వాళ్ళే కడగడగడ చెప్పేస్తారు ఇంక రెండు రోజులు పోతే. మనం అలా అలవాటు చేయించాలి. నీ సెల్ ఫోన్ ఇచ్చేస్తే ఏం లాభం, నీ పని అయిపోవాలని చెప్పి వాడు సెల్ ఇచ్చేసి గబగబా నోట్లో నాలుగు ముద్దలు కొక్కేస్తే అయిపోయిందా?
<chuckles> <chuckles>
పాతకాలం ఎలా తీసేవాళ్ళు, తీసి తీసుకెళ్ళేవాళ్ళు బయటికి తీసుకెళ్ళి వాళ్ళు తిప్పుకుంటూ పెట్టేవాళ్ళు.
అవును. అవును.
వెళ్ళండి మీరు బయటికి వెళ్ళండి. పెద్ద అపార్ట్మెంట్ అయితే చక్కగా కిందకి వెళ్ళి కాస్త ఫ్రెష్ ఎయిర్ వాడిని పీల్చుకొనివ్వండి, మీరు పీల్చుకోండి.
అవును.
వాడి నోట్లో పెట్టండి, పావురాలు పక్షులు ఏవో కనిపిస్తాయి, చూస్తూ చెట్లు చేమలు చూస్తూ తింటాడు కనీసం.
అవును.
అంటే ఆ సెల్ ఫోన్లు ఎలాగోలా తప్పించుకోవాలి మనమే, తప్పించాలి కూడా.
అవును.
ఒక టెన్ ఇయర్స్ ప్లస్ ఏజ్ పిల్లలు అనుకోండి, అందరు ఫ్యామిలీ కలిసి కూర్చొని భోంచేయండి.
హ్మ్.
సపోజ్ మీ టైమింగ్స్ పిల్లల టైమింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, వాళ్ళు వచ్చేదానికన్నా మీరు ముందే తినేస్తారు, మీకు అలా అలవాటు అయింది అనుకోండి, కూర్చోండి వాళ్ళతో పాటు కూర్చోండి, కంపెనీ ఇవ్వండి, ఏదో మాట్లాడండి, స్కూల్లో జరిగింది మాట్లాడండి, సంథింగ్ వాళ్ళకి ఆ లోన్లీనెస్ పోగొట్టండి.
అవును. అవును.
బాండేజ్ పెంచుకోవాలా వద్దా పిల్లలతో మనం? వాడు డివైస్తో బాండేజ్ పెంచుకుంటాడు, ఏం లాభం?
<chuckles>
రేపు పొద్దున్న చూడాల్సింది వాడే మనల్ని.
అవును.
బాండేజ్ లేకపోతే మనకి ఏం కావాలో కూడా వాడికి తెలియదు, అలా అయిపోతుంది.
<chuckles> అవును.
ఇంకా కొంతమంది అంటే ఇప్పుడు పాపం పిల్లల్ని ఎలా చేస్తున్నామంటే టైట్ చేసేస్తున్నాం, స్కూలు, ట్యూషన్, ఇంకోటి మరొకటి.
అవును.
ఆ గ్యాప్లో లేదు లేకుండా చేద్దామంటే గ్యాప్లో వాడు సెల్ ఫోన్ చూసేస్తాడు ఆ భయానికి. కానీ extra curricular activities like sports add మనము వాళ్ళకి నేర్పించడం చాలా మంచిది.
హ్మ్.
అది వాడికి బ్రెయిన్కి బాగా ఉపయోగపడుతుంది, బాక్సింగ్ బాగా అంది, బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది.
హ్మ్.
మోర్ ఓవర్ వీటి మీద డైవర్షన్స్ తగ్గుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక స్పోర్ట్లో జాయిన్ చేస్తారు, స్కూల్కి వెళ్ళి వచ్చాక స్పోర్ట్కి పంపిస్తారు.
ఆ!
వాడు అటు వెళ్ళి రాగానే మీరు సెల్ ఫోన్లో కూర్చోకండి, వచ్చాక అడగండి, ఎలా అయింది నాన్న ఇవాళ, ఎలా ఆడావు, మీ కోచ్ ఏమన్నారు, మీ ఫ్రెండ్స్ నీతో ఎలా ఆడారు, బాగా జరిగిందా, నిన్నటికి వాళ్ళకి ఏమైనా తేడా ఉందా, how is your day, questions అడగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పిల్లల్ని ఒక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కానీ ఒక స్పోర్ట్లో కానీ జాయిన్ చేసామనుకోండి, స్కూల్ నుంచి వచ్చాక స్పోర్ట్స్కి వెళ్ళి వస్తారు.
అవును.
వచ్చిన తర్వాత కూర్చొని అడగండి, నాన్న ఎలా ఎలా ఆడావు ఇవాళ, మీ కోచ్ ఏమన్నారు, నాన్న ఇంప్రూవ్మెంట్ వస్తుందా నీకు, మీ ఫ్రెండ్స్తో ఎలా ఆడావు, నాన్న గేమ్ గెలిచావా అడ అడిగితే వాడికి రేపు పొద్దున ఏదైనా అక్కడ జరిగితే ఆతృతగా వస్తాడు ఇంటికి అమ్మకు చెప్పుకోవాలని.
హ్మ్. అవును.
Grab that moment, utilize it.
హ్మ్.
ఆ దగ్గర ఉండండి, ఆ మూమెంట్ పెంచుకోండి, ఇంకా చెప్పండి, విని వినండి.
హ్మ్.
ఆ తర్వాత వాడిని కూర్చోబెట్టి చక్కగా స్నానం గినం అయిన తర్వాత మీ దగ్గరుండి అన్నం పెట్టండి, దగ్గరుండి భోజనం పెట్టండి, టేబుల్ మీద అన్నం పెట్టేసుకో వద్దు.
హ్మ్.
కావాలంటే మీరు గమనించండి, పిల్లలు తింటే ఇంత తింటారు, మనం దగ్గరుండి పెడితే కడుపు నిండా పెడతాం, చూసి పెడతాం.
అవును. అవును. హ్మ్.
అది అయిపోతానే మీరు దగ్గరుండి నెక్స్ట్ హోంవర్క్ ఏమైనా చేయించడము, ఏమైనా మిగిలింటే వాళ్ళు చదువుకో హెల్ప్ చేయడము చేసి నెక్స్ట్ డే బ్యాగ్ సర్దేసుకున్నానా I help you.
హ్మ్.
వాళ్ళు మెయిన్ చేయాలి, మీరు అసిస్ట్ చేయాలి.
అవును.
చేపిచ్చేసి take care that they hit the bed in front of you. అక్కడి వరకు ఉండండి మీరు. ఈ లోపల మీకు సెల్ ఫోన్ గుర్తు తెచ్చుకోకండి, అది ఏమైపోదు.
<chuckles>
వెళ్ళిపోయి వాళ్ళు పడుకుని వాళ్ళ రూమ్స్ లోనే సెల్ ఫోన్ ఛార్జ్ పెట్టి మీరు వెళ్ళిపోకండి అమ్మా, మీ పుణ్యం ఉంటుంది.
<chuckles>
మీరు పక్కకి వెళ్ళంగానే వాడు తీసి చూస్తాడు.
అవును.
అక్కడే ఛార్జీలు పెట్టకండి, అసలు వాళ్ళ రూమ్ లో ఏ గ్యాడ్జెట్స్ ఉండకండి, ఉంచకండి. పడుకుని అలసిపోయి ఉంటారు పాపం పిల్లలు ఆల్రెడీ. అంత అలసట్లో ఉన్నా కనపడిందంటే వాడు నిద్ర వదిలేసి చూస్తాడు.
అవును మ్యామ్.
పిల్లలు చాలా తెలివిగా ఉంటారు, మనకు తెలియకుండా ఎన్నైనా చేయాలని చూస్తారు.
<chuckles> ఆ!
ఎవరైనా అంతే, వీళ్ళకి ఇంకా తెగింపు ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళ రూమ్ లో ఏ గ్యాడ్జెట్స్ లేకుండా చూసుకోండి.
ఓకే.
ముందు మనం పాటించాలి, ఆ తర్వాత వాళ్ళతో చేయించాలి.
ఓకే.
మాధవి, మా చిన్నప్పుడు ఎలా ఉండేది తెలుసా? స్కూల్ దగ్గర ఉండేటివి కాదు, బాగానే దూరం ఉండేటివి.
హ్మ్. <chuckles>
మాకు స్కూల్ బస్సులు అప్పుడు ఏం లేవు,
అవును మ్యామ్.
బై వాక్ వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
వెళ్ళి వచ్చాక బాగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాదాపు ఉండేది.
ఆ!
వెళ్ళి వచ్చాక సాయంత్రం ఏ పండో పొలమో లేకపోతే ఇంత పాలు తాగేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
చీకటి పడ్డాక ఆడనిచ్చేవాళ్ళు కాదు, ఇంటికి వచ్చారనేవాళ్ళు.
ఆ!
ఇంటికి వచ్చాక కూర్చొని నేను హోంవర్క్లు చదువుకోవడం అంతే. అయిపోయాక తిండి నిద్ర అయిపోయింది. సుఖంగా లేదు, వింటుంటే హాయిగా లేదు.
<chuckles> అవును మ్యామ్. చాలా బావుంది.
ఏమున్నాయి నీకు అసలు తలకాయ నొప్పులు ఏమున్నాయి అక్కడ?
అస్సలేం లేదు. <chuckles>
డైవర్షన్స్ ఏమున్నాయి పెద్దగా? మన పనులు మనం చేసుకోవడం, పిల్లల దగ్గర పేరెంట్స్ దగ్గర ఉంటాం.
హ్మ్.
ఎప్పుడో చిత్రలహరి వస్తే కాసేపు చూడడం తప్ప మనకి ఇంక అప్పుడు ఏమీ లేవు. మా అప్పుడు ఏముండేది కదా, ఆ చిత్రలహరి కోసం కాచుకొని ఉండేవాళ్ళం.
అవును.
ఇప్పుడా నొక్కితే ఎన్ని మార్పులు, ఎన్ని ఎన్ని ఛానల్స్, పిల్లలకి మీరు ఏమైనా దారులు ఎత్తుక్కోవాలంతే.
<chuckles> అవును.
ఫుడ్ పెట్టేటప్పుడు సెల్ ఫోన్ వేయాల్సిందే, లేకపోతే పోనీ గుడ్లో మళ్ళీ టీవీ చూపించండి.
<chuckles>
ఆ సెల్ ఫోన్ కన్నా టీవీ కొంచెం మేలేమో అనిపిస్తుంది నాకు.
అవును.
ఆ టీవీలో మీరు కావాలంటే లిటిల్ కృష్ణానో, హనుమానో, లేకపోతే మోగ్లీనో ఇలాంటివో, లేకపోతే డిస్కవరీ ఛానల్స్ అని ఉన్నాయమ్మా.
అవును.
పేరెంట్స్ మర్చిపోయారు వాటిని.
<chuckles> టీవీ టీవీస్‌ని కూడా మర్చిపోయారు మ్యామ్.
డిస్కవరీ ఛానల్స్, హిస్టా జోగ్రాఫిక్ ఛానల్స్,
టీవీస్‌ని కూడా మర్చిపోయారు.
ఇలాంటివన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవి పెడితే కూడా ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసా అసలు.
అవును.
మేము చాలా మటుకు అవి చూసాం కూడా.
హ్మ్.
అవి చూసి యానిమల్స్ వచ్చేది బాగా, ఎక్కడ ఏ యానిమల్స్ ఎలా ఉంటాయి అలాంటివన్నీ కూడా.
అవును. హ్మ్.
డేంజరస్ స్నేక్స్ రేపు టెలికాస్ట్ అవుతుంది ఈ టైం కన్నా వస్తుంది దానికోసం వెయిట్ చేసి ఆ టైం పెట్టుకునే వాళ్ళము.
<chuckles>
ఆ ఇంట్రెస్ట్ డెవలప్ అవుతుంది మనకి.
అవును.
ఇప్పుడు అలా కాదు, మనం డేంజరస్ స్నేక్స్ అని కూడా వచ్చేస్తుంది.
<chuckles>
ఒక టైం కోసం వెయిట్ చేయడం, ఆ టైంలో పని కంప్లీట్ చేసుకోవడము, ఇదంతా ఒక పద్ధతిగా ఉండేది.
అవును. అవును.
మనకు డిపెండెన్స్ ఎలాగైపోయిందంటే మాధవి, ఓకే ఒక ఎలక్యూషన్ దీని మీద, ఎస్ఏ ఫోన్, ఒక డ్రాయింగ్ ఫోన్, ఏటైనా వెళ్ళాలి డైరెక్షన్స్ ఫోను. అంతకుముందు కూడా వెళ్ళాం, చేసాం, అన్ని పనులు జరిగాయి, ఊర్లు ఊర్లోకి వెళ్ళొచ్చారు వితౌట్ ఎనీ ఫోన్.
<chuckles> అవును.
మీకు అది నావిగేట్ చేస్తుంది, మిమ్మల్ని డైరెక్ట్ చేస్తుంది, చాలా సంతోషం. అక్కడి వరకు వాడుకోండి, దాని చేతిలోకి వెళ్ళిపోకండి, అంతవరకు వాడుకోండి.
అవును.
విచక్షణ దానికి లేదు, మనకే ఉంది, అదొక మెషిన్.
హ్మ్.
ఇప్పుడు మంచి చెడులు రెండు పక్క పక్కనే ఉంటాయి, ఎంచుకోవడంలో మనకి ఉంటుంది.
అవును.
టీనేజర్స్ చేతుల్లో సెల్ ఫోన్ చూస్తే మనకు భయం వేస్తుందా లేదా?
అవును మ్యామ్. చాలా.
ఎంతెందుకు నలుగురు మగపిల్లలు కలిపి సెల్ ఫోన్ చూస్తున్నారంటే ఒకసారి ఒక నిమిషం డౌట్ వస్తుంది,
అవును. చాలా మ్యామ్.
అవునా కదా?
అవును.
నీకు ఎంత చెత్త ఉంది వాటిల్లో, మంచి ఎదుగుదామనే ఆలోచన ఎంతమందికి ఉంటుంది చెప్పండి?
<chuckles>
చెప్పండి. ఒక ఒకటి ఏదైనా వేరే సీన్ వస్తే లాగేస్తుంది మనసు అటువైపుకి.
అవును.
పిల్లలకి అది ఎంత భయం వేస్తుంది తెలుసా అసలు.
అవును.
సినిమాలు చూపించాలంటే భయం, ఈ వెబ్ సిరీస్ చూపించాలంటే భయం.
<chuckles>
ఊరికే టీవీ ఉంటుంది ఇంట్లో, ఏం చూడడానికి ఉండదు, ఈ పిల్లలతో చూడడానికి అసలే ఉండదు.
<chuckles> అవును. హ్మ్.
అక్కడ మనం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాం, వాళ్ళు చేసుకుంటాడు ఫాస్ట్ ఫార్వర్డ్, అదే చూస్తాడు.
చేసుకోండి.
అలాంటి సందర్భాల్లో మనం ఎంత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది, ఎంత వీలైతే దాన్ని అంత అవాయిడ్ చేసుకోవాలి మనం.
హ్మ్.
ఇంకొక చిన్న స్టోరీ చెప్తాను చిన్న పిల్లల కోసం.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఒక తల్లి వాళ్ళ అబ్బాయికి సెల్ ఫోన్ అడిక్ట్ అయిపోయాడు బాగా, మానిపించుకోవాలని చాలా ట్రై చేసింది, కుదరలేదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి దేవుడి దగ్గర మొరపెట్టుకుందట, ఎలాగైనా మానిపించు స్వామి అని. దేవుడు ఆ మొర విన్నాడు. వాడేదో సెల్ ఫోన్ ఇలా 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 అంటున్నప్పుడు ఒక జినీలాగా వాడు బయటకు వచ్చాడు.
హ్మ్.
ఎవరు నువ్వు అని అంటే నేను సెల్ ఫోన్ దేవుడిని అన్నాడు.
ఆ!
అని అంటే నీకు ఇది నచ్చిందా, నీకు ఇది ఇష్టమా అని అడిగారంట. అడిగితే అవును నాకు చాలా బాగా నచ్చుతుంది, చాలా చాలా వస్తున్నాయి దీనిలో చూస్తుంటే అసలు వీడియో గేమ్స్ అంటే అవంటే ఏమంటే పబ్జీ లేదో చాలా బాగున్నాయి అసలు ఎంత బాగుంది అంటే నేను ఇంకా మంచి లోకాన్ని తీసుకెళ్ళి చూపిస్తాను నీకు, తీసుకెళ్తాను నాతో వస్తావా అని.
హ్మ్.
వాడు ఏం ఆలోచించలేదు, వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఎర అలా ఉంది, చూపిస్తాను అవన్నీ చూపిస్తానంటే లోపలికి వెళ్ళేసరికి వీడియో లోకం అది.
హ్మ్. ఆ!
అక్కడ చూస్తే అంతా ఈ గేమ్స్, వీడియోస్, అవి ఇవి రీల్స్, ఇంకా ఏ కావాలంటే వాడికి అవి ఎలా కంటిన్యూస్గా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ప్లే అవుతున్నాయి.
ఆ!
ఇంకా వాడి ఆనందానికి హద్దులు లేదు, ఆపేవాడు ఎవడు లేడు.
హ్మ్.
చూస్తానే ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు. కాసేపు ఎంత బోరు కొట్టింది, కళ్ళు మండడం స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఇంకాసేపు అయ్యాక ఆకలేసింది.
హ్మ్.
పిలిచాడు, నాకు ఆకలేస్తుంది, నాకు ఏమైనా తినడానికి కావాలి. ఆకలేస్తుందా, ఓకే అని ఫుడ్ రీల్స్ పెట్టి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇదేంటి ఫుడ్ రీల్స్ చూపిస్తున్నావు, నాకు ఆకలేస్తుంది తినడానికి కావాలంటే అలాంటివి ఇక్కడ ఏం దొరకవు, నువ్వు ఇలాంటివి చూసి ఆనందపడమే అంతే. ఇక్కడ ఫుడ్ రీల్స్, ఫుడ్ పెట్టేవాళ్ళు ఇలాంటివి ఏం ఉండవు.
హ్మ్.
ఏదైనా చూడడం, నువ్వు ఎంజాయ్ చేయడం అంతవరకే అని.
ఆ!
వాడికి అప్పుడు బెంగ పట్టుకుంది.
హ్మ్.
వాళ్ళ అమ్మ అప్పుడు గుర్తొచ్చింది,
<chuckles> హ్మ్.
అయ్యో అమ్మని అడగంగానే పెట్టేది, లేకపోతే అమ్మ ఉంటే ఇలాగ ఉండేది కాదు కదా చూసుకుని. కానీ మళ్ళీ కాసేపు ఆడుకుందామని మళ్ళీ కాసేపు ఆడాడు.
అబ్బా!
నీరసం వచ్చేసింది, ఫుడ్ లేదు కదా, ఒంట్లో నీరసం వచ్చేసింది.
ఆ! అవును.
రాత్రి అయిపోతుంది. ఆ టైంకి మా నాన్న వచ్చింటారే, నా గురించి అడిగింటారేమో, ఇదేంటి ఇక్కడ ఉండిపోయాను, ఈ టైంకి మా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చి అడిగింటారేమో, ఏడి ఆడుకోవడానికి వచ్చామా అంటే అని అడిగింటారేమో, నేను ఇక్కడ ఉండిపోయాను, బెంగ పట్టుకుంది ఇంటి గురించి.
ఆ!
అప్పుడు వెళ్ళి ఏడ్చాడు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, నన్ను దింపేసేయండి, నాకు అమ్మ కావాలి, నాకు ఇదేం వద్దు, నాకు ఈ లోకం వద్దు పాడొద్దు, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, మా అమ్మ చెప్పింది చేస్తాను, మా అమ్మ పెట్టింది తింటాను, మా ఫ్రెండ్స్తో ఆడుకుంటాను, నాకు అదే హ్యాపీ, మా నాన్నతో ఉంటాను, నాకు కావాలంటే బయటికి తీసుకెళ్తారు, ఇక్కడేంటి నువ్వు నాకు బోరు కొడుతుందంటే మళ్ళీ అదే చూడని చెప్తున్నావు, అదే మా నాన్న అయితే బోరు కొడుతుంటే బయటికి తీసుకెళ్తారు, కావాల్సింది తినిపిస్తారు, మా ఫ్రెండ్స్తో ఏం చక్కగా నేను ఆడుకుంటాను, మేము గెలుస్తాము, ఓడిపోతాము, కొట్టుకుంటాము, అన్నీ అవుతాయి, ఇదేంటిది నాకు ఒక్కడే బోరు కొడుతున్నాడు, పక్కన ఎవ్వరు లేరు, వాడు ఒక్కడే ఎంతసేపు ఉంటాడు ఒక్కడే ఒంటరి ప్రపంచంలో.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
వాడికి లోన్లీనెస్ అర్థమైంది. అంటే దీనిలో ఇరుక్కుంటే నువ్వు ఒక్కడివే మిగిలిపోతావు, అలా కాకుండా ఉంటే సోషలైజ్ అయితే అందరూ నీతో ఉంటారు అనేది వాడికి అర్థమైంది.
అవును. హ్మ్.
అప్పుడు బయటకు వచ్చాట, నేను వెళ్ళిపోతానంటే ఆయన మాయ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టాడు.
అబ్బా!
వాళ్ళ అమ్మ చాలా సంతోషపడిపోయింది.
<chuckles>
పిల్లలు పిల్లలు కొంచెం అవేర్నెస్ రావడానికి ఒక చిన్న స్టోరీ, పిల్లలు అర్థం చేసుకుంటే మనకు అంతకన్నా కావాల్సింది ఇంకేం లేదు.
హ్మ్. చాలా బావుంది. బా చెప్పారు. హ్మ్. హ్మ్.
ఓకేనా? మంచి చెడు ఎప్పుడు పక్క పక్కనే ఉంటాయి మాధవి, మనం అది తెలుసుకోవాలి, పిల్లలకు తెలియ చెప్పాలి, అది పేరెంట్స్ డ్యూటీ.
హ్మ్. అవును. హ్మ్.
అంతేగాని ఇలాంటి చూడకమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతే వాడు అదే చూస్తాడు.
అవును.
వీలైనంతగా వాటికి రానికుండా చూసుకోండి.
Okay.
అలా ఛాన్సెస్ ఏమైనా ఉంటే సెల్ ఫోన్లో పెట్టుకోండి. అలాంటివి రాకుండా మనం ఒకవేళ వాడు చూసారో మనం చెక్ చేసుకోవాలి కూడా, అలాంటివి చూసుకోండి.
హ్మ్.
మనము ముందు మారి పిల్లల్ని మార్చగలిగితే అంతకన్నా హ్యాపీనెస్ లైఫ్లో ఇంకేది ఉండదు.
Okay ma'am. Thank you. Thank you so much.
Thank you.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and share and comment చేయండి. మీ పిల్లలు మీ మాట వినకపోతే, లేదు అంటే చెడు వ్యసనాలకు గురి అవుతుంటే వాళ్ళని ఎలా వాటి నుంచి ఎలా ఓవర్కమ్ చేసుకోవాలని అనుకుంటున్నారంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేడం మీకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మేడం అపాయింట్మెంట్ మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. Thank you so much.